115వ కీర్తన 12వ వచనంలో గమనించినట్లయితే, యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. అదే రీతిగా సంఖ్యాకాండము 24వ అధ్యాయము 1వ వచనం, ఇజ్రాయేలీలను దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని రాయబడి ఉంటుంది. లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆయన బేతనియా వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఈ వచనంలో అన్నిట్లో కూడా మనం గమనించినట్లయితే చేతులెత్తి తన ప్రజలను ఆయన శపించెను అని రాయబడలేదు కానీ, గద్దించెను అని రాయబడలేదు కానీ, ఆశీర్వదించెను అని రాయబడి ఉంది. నిజమైన దేవుని యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాలు పొందుకోవటానికి మనం ఏం చేయాలి? మనం ఏం చేస్తే మన జీవితాల్లోనికి దేవుని సన్నిధిలోంచి గొప్ప దీవెనలు వస్తాయి అనే విషయాన్ని మనం గమనించినట్లయితే, మొదటిగా దైవజనమ, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయని వాక్యం రాయబడి ఉన్నది. అయితే నీతిమంతులనే వారు ఎవరు? నీతిమంతుడు ఒక్కడూ లేడు, అందరూ పాపం చేసి దేవుని యొక్క కృప నుండి తొలగిపోయారని ఉన్నది కదా. అయితే నీతిమంతులు మనం ఎలా అవుతామంటే యేసు రక్తం ద్వారా మనం నీతిమంతులం అవుతున్నాం. విశ్వాసాన్ని బట్టి మనం నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం. మనం చేసే క్రియల ద్వారా కూడా నీతిమంతులుగా మనం తీర్చిదిద్దబడుతూ ఉన్నాం. ఇక్కడ దైవ వాక్యంలో మనం గమనించినట్లయితే నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయని రాయబడి ఉన్నది. 24వ కీర్తన 4, 5 వచనాలు,
వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు,
వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు,
కపటముగా ప్రమాణము చేయకయు,
కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే.
శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే.
వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన
వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును.
నీతిమత్వమునందును.
వ్యర్థమైన దాని యందు మనస్సు లేనటువంటి వారు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండేటువంటి వారు వీరి నీతిమంతులు అంటున్నాడు సర్వశక్తి గల దేవుడు. వారు దేవుని యొద్ద నుంచి వచ్చే ఆశీర్వాదాలు పొందుకోవటానికి అర్హులు. నీతిమంతుడిగా ఉండాలని కోరుకునే వారిలో ఉండవలసినటువంటి మొదటి గుణ లక్షణము వినయము గలవాడిగా ఉండాలి. 2 దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనం, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకోవాలి, మనం దిగి రావాలి. జక్కయ్య దిగిరా అన్నాడు ప్రభు. అనగానే చెట్టుపై నుంచి జక్కయ్య కిందకి దిగి వచ్చాడు. అహంకారం నుంచి దిగొచ్చాడు, చెడుతనాన్ని నుంచి దిగొచ్చాడు, వడ్డీ వ్యాపారం నుంచి దిగొచ్చాడు, బీదల్ని హింసించే ఆ మనస్తత్వం నుంచి కిందకి దిగొచ్చాడు. కిందకి దిగి రాగానే యేసు అతని గృహంలో ప్రవేశించగానే చెడ్డవాడైన జక్కయ్య కనికరము కలిగిన జక్కయ్యగాను దీన మనస్సు కలిగిన వాడుగాను మారిపోయాడు. సమరయ స్త్రీ ఆమెలో ఉన్నటువంటి నిజస్థితిని గురించి దేవుడు మాట్లాడినప్పుడు వినయ మనస్సు కలిగి తను తాను తగ్గించుకొని, అవును ప్రభువా, నువ్వు చెప్పిన మాట నిజమే, రహస్య జీవితంలో నేను పాపిగానే ఉన్నానని ఎప్పుడైతే తగ్గించుకున్నదో ఆమె నోటిన సువార్త శక్తిని దేవుడు పెట్టి ఒక గ్రామాన్ని ఆమె ద్వారా రక్షించడానికి దేవుడు ఆమెను వాడుకున్నాడు ఒక గొప్ప సాధనంగా. దైవజనమ, మగ్దలైన మరియ ఇక పాపము చేయొద్దన్నప్పుడు ఆ మాటలో ఉన్నటువంటి ఆ సత్యమును, ఆ గద్దింపును గ్రహించుకొని తన పాపములోనే తను జీవించకుండా, అహంకారి అయి ఆమె ప్రవర్తించకుండా వినయ మనస్సు కలిగి దేవుని మాటకు లోబడుట వలన మరియ పరిశుద్ధమైన మరియగా తీర్చిదిద్దబడింది. పునరుద్ధాన బలముతో దేవుడు తిరిగి లేచినప్పుడు దైవ ప్రత్యక్షతకు మొట్టమొదటిగా ఒక స్త్రీ అనేటువంటి మరియ పాత్రురాలైంది. దైవజనమ, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమ్మును తాము తగ్గించుకొని వారు నా నామంలో ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గంలో విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను అంటున్నాడు. నీతిమంతుల్లో ఉండవలసినటువంటి మరొక మంచి గుణలక్షణము న్యాయమైన తీర్పు గలవాడుగా ఉంటాడు. ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు మనిషి యొక్క పైరూపాన్ని చూసి అతను మాట్లాడడు కానీ ఆమె మాట్లాడదు కానీ ఉన్నది ఉన్నట్లుగా నిజమును సత్యమునే న్యాయంగా మాట్లాడుతుంది. అటువంటి వారినే నీతిమంతులని దేవుడు పిలవటానికి ఇష్టపడుతున్నాడు. నిర్గమకాండము 23వ అధ్యాయము 2వ వచనం, దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడింపవద్దు, న్యాయము త్రిప్పివేయుటకై సమూహములో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు అని వాక్యం రాయబడి ఉన్నది. దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించొద్దు. చెడ్డ పనులు చేసే వారితో వారిని వెంబడించి చెడ్డవాడిగా మారొద్దు అంటున్నాడు దేవుడు. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు అంటున్నాడు. కళ్ళలాడు మాటలు, అబద్ధపు మాటలు మాట్లాడమని నీ రక్త సంబంధులైనా, నీ ఇంటి వారైనా, నీ బంధువులైనా, నీ స్నేహితులైనా కొంత ధనాపేక్ష చూపించో, మరి కళ్ళలాడు నాలుగుతో ఇతరుల మీద లేనిపోని అబద్ధ సాక్ష్యం చెప్పడానికి నువ్వు వెళ్తే అప్పటికి నీకు బాగానే ఉంటుంది, అప్పటికి నీ స్నేహితులను సంతోషపరుస్తావు. కానీ ఒక రోజున తీర్పు దినాన నువ్వు చేసిన దానికి దేవుడు నిన్ను తప్పకుండా లెక్క అడుగుతాను అని అంటున్నాడు. అందువలన దైవజనమ, దుష్కార్యము జరిగించుటకే సమూహమును వెంబడించొద్దు అంటున్నాడు ప్రభు. న్యాయము త్రిప్పివేయుటకే సమూహములో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు అంటున్నాడు. నీవు నీ జీవితంలో న్యాయమైనటువంటి తీర్పు కలిగిన వ్యక్తిగా ఉంటే దేవుని దృష్టికి నువ్వు నీతిమంతుడుగాను గొప్పవాడుగాను ఉంటావు. ఆ తర్వాత దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఉండాలంటే ఒక విశ్వాసులో అయినా ఒక దైవజనులో అయినా ఉండవలసిన మరొక మంచి గుణలక్షణం క్షమించే మనస్సు కలిగి ఉండాలి దేవుని బిడ్డలారా. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం, చిన్న పిల్లలారా మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించదము. క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమిద్దాం. అనేకమైన వారిలో నేను వారిని క్షమించేశానండి అని అంటావు, కానీ వారితో మాట్లాడటానికి మనసు ఉండదు. వారితో నేను మొన్న ఫోన్లో మాట్లాడానండి అంటావు, కానీ వారి ఇంటికి వెళ్ళి వాళ్ళతో కూర్చొని కలిసి మాట్లాడటానికి నీ అహం అనేది అడ్డొస్తూ ఉంటుంది. వారు అన్న మాటలు నీ జ్ఞాపకం వస్తూ ఉంటాయి. మరి పైకి అన్నావే కానీ అది క్రియల్లోకి వచ్చేసరికి అది నువ్వు చేయలేకపోతున్నావు. క్రియలు లేకుండా నేను క్షమించాను అని చెప్పిన దానిలో అంత శక్తి ఉండదు దైవజనమ. మొదటి యోహాను 3:18 చాలా స్పష్టంగా వాక్యం మనతో మాట్లాడుతుంది. చిన్న పిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ మరి మనం ప్రేమిద్దాం. అట్టి వారు నీతిమంతులుగా దేవుడు చూస్తాడు. మరొక మంచి గుణలక్షణం కూడా నీతిమంతుల్లో ఉంటుంది దైవజనమ, గుణవంతులుగా ఉంటారు. హెబ్రీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లు ఆనంద తైలముతో అభిషేకించును. ఒక వ్యక్తి తన తోటి వారి కంటే గొప్పవాడు ఎలా అవుతాడు? ఉన్న వారిలో కూడా కొంతమంది గొప్పవారిగా ఉంటారు, ప్రత్యేకించబడిన వారిగా ఉంటారు. వారిపైనటువంటి ఆశీర్వాదాలు కూడా ప్రత్యేకంగా ఉంటూ ఉంటాయి. వారు చేసిన ప్రార్థనలకు జవాబులు వస్తూ ఉంటాయి. దానికి గల కారణం ఏమిటి? హెబ్రీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో, నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించేవారు దేవుడి సన్నిధిలో గొప్పవారిగా ఉంటారు. తమ తోటి వారు అందరికంటే హెచ్చింపబడతారు. నీ ఆశీర్వాదాన్ని అడ్డుకునే శక్తి దురాత్మలకు, చీకటి శక్తులకు లేవు. నీ ఆశీర్వాదాన్ని అడ్డుకునే శక్తి నీ తోటి స్నేహితులకు లేదు, నీ బంధుమిత్రులకు లేదు. నీ మీద నిందలు మోపి ఎంతమంది నీ కాళ్ళకు అడ్డుకోవాలనుకున్నా ఆ అడ్డుబండలన్నీ కూడా నరికి వేస్తానంటున్నాడు నువ్వు నమ్మిన దేవుడు. చాలాసార్లు నిన్ను మోసం చేసుకుంటూ ఉన్నావు. వారి వల్ల నేను ఎలా అయిపోయాను, వీరి వల్ల ఇలా అయిపోయాను, నా ఆశీర్వాదానికి అడ్డు వాళ్లే, నేను పైకి రాకుండా ఉండటానికి కారణం వాళ్ళే, నా గురించి వాళ్ళు చెడ్డగా చెప్పారు. అవును, నిజమే అయి ఉండొచ్చు. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా నువ్వు దేవుని దృష్టికి మంచివాడిగా ఉంటే నీ హెచ్చుని కుడివైపు నుంచి ఎడం వైపు నుంచి కాదు, కానీ యెహోవా దిక్కు నుంచే హెచ్చు రాబోతుంది. నీ జీవితంలో గొప్ప దీవెనలను కలిగి ఉండబోతున్నావు. ఎవరు నీ యొక్క పురోభివృద్ధిని ఆటంకపరచాలని చూసినా వారి వల్ల కాదు దైవజనమ. ఆకాశ నక్షత్రం వలె నువ్వు ప్రకాశించే విధంగా నీ ప్రభు నీతో పాటు ఉంటాడు కాబట్టి అన్ని విషయాల్లో నువ్వు జయిస్తూ అందరికంటే నువ్వు పైవాడిగానే ఉంటావు. నీ యొక్క పేరుని, నీ ఖ్యాతిని అవమానానికి, నిందకి మార్చాలని నీ శత్రువులు ప్రయత్నం చేసినా ఎప్పటికప్పుడే దాన్ని దేవుడు రెట్టింపు ఘనతగాను, ఖ్యాతిగాను, కీర్తిగాను మారుస్తూనే ఉంటాడు. నీతిమంతులుగా కోరినటువంటి వారిలో ఉండవలసిన మరొక మంచి గుణలక్షణం ఏంటంటే ఓపిక కలిగి ఉండాలి అంటున్నాడు ప్రభు. కొంతమంది ఎంతో గొప్పగా ప్రార్థన చేస్తారు, ఎంతో గొప్పగా పరిచర్య కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు, కానీ వారికి ఓపిక, ఓర్పు తక్కువగా ఉంటుంది. షార్ట్ టెంపర్స్గా ఉంటారు, సహనం లేని వారిగా ఉంటారు. కొన్ని ఇబ్బందులు, కొన్ని శ్రమలు రాగానే బాధకు లోనైపోయి మనుషుల పట్ల ఎలా తొందరపాటుతో ప్రవర్తిస్తారు, దేవుని పట్ల కూడా తొందరపాటుతో ప్రవర్తించి దేవునికి దూరమైపోయే వారిగా ఉంటారు. అలాంటి క్షణికావేశంతో కూడిన చంచల మనస్సు నీతిమంతులకి పనికి రాదు అంటున్నాడు దేవుడు. నువ్వు దేవుని దృష్టిలో మరి మంచివాడిగా ఉండాలంటే ఓర్పు కలిగి ఉండమంటున్నాడు. 2 కొరింథీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు.
మా పరిచర్య నిందింపబడకుండు నిమిత్తము ఏ విషయములోనైనను అభ్యంతరమేమీ కలుగుజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లరులలోను, ప్రయాసములలోను, జాగరములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను, జ్ఞానముతోను, దీర్ఘశాంతముతోను,
పవిత్రతతోనూ జ్ఞానముతోనూ శాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోను
దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలనను
సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను
దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి
కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి
ఘనత ఘనతల వలనను
ఘనత ఘనతల వలనను
సుకీర్తి దుష్కీర్తుల వలనను
సుకీర్తి దుష్కీర్తుల వలనను
దేవుని పరిచారకులమయుండి
దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించు.
అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము.
ఎంత మంచి మాటలు ఇక్కడ ఉన్నాయండి. పరిచర్య చేసే ఒక దైవ సేవకుడు అంటున్నాడు, మేము అనేకమైన విషయాల్లో శ్రమపరచబడుతున్నాం, కొట్టబడుతున్నాం, అవమానాలు నిందలు అన్నీ అనుభవిస్తూ కూడా దేవుని యొక్క పరిచారకులమై ఉండి అన్ని స్థితుల్లో కూడా మమ్మల్ని పిలిచిన వారి ముందు మెప్పించుకోవడానికి మేము ఎప్పుడూ కూడా సిద్ధ మనసు కలిగి ఉన్నాం. కష్టం వచ్చిందని మేము దేవుని సన్నిధి విడిచిపెట్టి వెళ్తే మేము దేవుని పరిచారకులాము. నిందలు వచ్చాయని, కరువు కాటకాలు వచ్చాయని మేము దేవుని యొక్క కార్యాలు నిర్లక్ష్యం చేస్తే మేము దేవుని పరిచారకులుగా ఉండలేం, ఆయన సంతోషపరచలేం. మా కుటుంబాల్లో మాకు నష్టం కలిగిందని, మా పిల్లలకు వ్యాధి రోగాలు వచ్చాయని మేము కృంగిపోయి ఇంత సేవ చేస్తే మాకు వచ్చిన ఫలితం ఏంటని దేవుని మీద నిష్ఠూరపడితే మా దేవుని మేము సంతోషపరచలేం, మెప్పించలేం. దేవుని పరిచర్య చేయాలన్నా, దేవుని సేవలో కొనసాగాలన్నా, ఒక విశ్వాస యాత్రలో జయ జీవితంలో కొనసాగాలన్నా నీ జీవితంలో కలిగి ఉండవలసిన శ్రమల్లోనూ కష్టాల్లోనూ ఇబ్బందుల్లోనూ ఓపిక ఓరం అనేది నువ్వు కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా ఓర్పు కలిగిన వారికి, మరి ఓరము కలిగినటువంటి వారికి, సహనము కలిగిన వారికి ఆయన ఇచ్చే దీవెనలు గొప్పగా ఉంటాయి. వాక్యంలో రాయబడి ఉంది, దేవుని యొక్క బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండి తగిన సమయంలో ఆయన మిమ్మల్ని తప్పకుండా హెచ్చిస్తాడు అని రాయబడింది. దైవజనమ, ఈరోజు నీకెన్నో ఇబ్బందులు, శ్రమలు, కష్టాలు, బాధలు ఎదురైనప్పటికీ కూడా ఓర్పుతోనూ ఓపికతోనూ సహనముతోనూ గయ్యాళి అయినటువంటి నీ భార్యతోనూ, మూర్ఖుడైనటువంటి నీ భర్తతోనూ, నీ కడుపును జన్మించినటువంటి నీ బిడ్డల వలన, ఎవరి వలన నీకు శోధన వచ్చినా శ్రమ వచ్చినా అన్నిటినీ కూడా నీ హృదయంలో దాచుకున్నావు. నీ గుండె భారముతో నింపబడి ఉంటుంది. అనేకమైన సార్లు నీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందుల వలన మనశ్శాంతి లేకుండా, సమాధానం లేకుండా ఉంటున్నప్పుడు నీ మనస్సు నీతో మాట్లాడుతూ ఉంటుంది, ఇంకెందుకు ఈ జీవితం, చావరాదా, అదిగో ఉరుతాడు, ఇదిగో నుయ్యి, ఇదిగో గొయ్యి అని నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయావు, ఇక నీ బ్రతుకు బ్రతికేనా, అందరూ తెలివైన వారు నీకన్నా తెలివి తక్కువ వాడు బతుకున్నా ఒకటే చనిపోయినా ఒకటే, నీ వలన ఎవరికి ప్రయోజనం అనేటువంటి తలంపులతో నీ మనస్సు నీతో మాట్లాడుతుండే దేవుని బిడ్డ, మనస్సు చెప్పిన మాటలు నువ్వు వింటే బుద్ధిహీనుడు అవుతావు, తుదకు అది నీకు దుఃఖానికి కారణమవుతుంది. మీ హృదయాల్లో ఎటువంటి భారం ఉన్నా, ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి దుఃఖం ఉన్నా, ఎటువంటి చిక్కులు సమస్యల్లో మీరు చిక్కబడి ఉన్నప్పటికీ కూడా నేను అంటున్నాను, దేవుని వాక్యానుసారంగా ఓపిక, ఓర్పు, సహనము కలిగి ఉండండి. కొద్ది కాలం ఈ శ్రమలు ఉంటున్నాయి, నీతి సూర్యుడు మీ మీద ప్రకాశించే ఒక మంచి శుభదినము మీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఈరోజు మీరు పొందిన అవమానము, ఈరోజు మీరు చూస్తున్నటువంటి కష్టము, ఈరోజు మీ ఇంట ఉన్నటువంటి లేమి, ఈరోజు మీ ఇంట ఉన్నటువంటి అసమాధానం, మీ ఇంట ఉన్నటువంటి పోరాటములు, మీ శరీరంలో ఉన్నటువంటి పోరాటములు అన్నిటికీ ఒక ముగింపు అనేది దేవుడు రాసి పెట్టి ఉంచాడు. దేవుని బిడ్డలారా, ఒక ముగింపు అనేది ఉన్నది నిశ్చయముగా, నమ్మి తీరాలి మీరు. అలా నువ్వు విశ్వసించి నమ్మకపోతే నీ తలంపులే కాకుల్లాగా నిన్ను పొడవటం ప్రారంభిస్తాయి. నీ తలంపులు నిన్ను గాయపరుస్తుంటాయి. నీ తలంపులు నిన్ను వేదన గురి చేస్తూ ఉంటాయి. నీ తలంపులు ఒక కుమారు నీ ఇంటి వారిని కూడా క్షమించలేనంతగా నీ హృదయాన్ని కఠినపరుస్తూ ఉంటాయి. అందువలన నీ తలంపులు నీ దేవునికి అప్పగించు దేవుని బిడ్డ. దేవుని వాక్యము నీ హృదయాన్ని, నీ తలంపులను, నీ అంతరంగాన్ని శుద్ధీకరిస్తుంది. భక్తుడు కలిగి ఉండాల్సినటువంటి మంచి గుణలక్షణం ఏంటంటే ఓర్పు, ఓపిక, సహనము కలిగి ఉండాలి. మంచి గతి తప్పకుండా వస్తుంది. నీ కష్టానికి తగిన ప్రతిఫలం, నీ భక్తికి తగిన ప్రతిఫలం, నీ విశ్వాసానికి తగిన ప్రతిఫలం, నీ ఉపవాస ప్రార్థనకి తగిన ప్రతిఫలం నిశ్చయముగా నువ్వు చూడబోతున్నావు. నీతిమంతుల్లో ఉండవలసినటువంటి మరొక మంచి గుణలక్షణము ప్రార్థనాపరుడై ఉంటాడు. దానియేలుకి బబులోను దేశంలో ఉన్నటువంటి వారికి అందరికన్నా విశేషమైన జ్ఞానం అతను కలిగి ఉండటానికి గల కారణాల్లో మొదటి అర్హత ప్రార్థనని అర్హత కలిగి ఉన్నాడు. ప్రార్థనని అర్హత కలిగి ఉండటం వలన ఎవరు అందుకోలేనటువంటి పొజిషన్, ఆ పదవిని అతను అధిరోహించగలిగాడు. రాజుల మధ్యలో అతను నిలబడగలిగాడు, అధికారుల మధ్యలో అతను నిలబడగలిగాడు, దేశాన్ని తన జ్ఞానముతో రూల్ చేయగలిగాడు. దేవుని బిడ్డ, ఇదంతా కూడా ప్రార్థనా పరుడికి ఇవ్వబడినటువంటి గొప్ప అవకాశం. ఈ రోజున అనేక అవకాశాలు నీ జీవితంలో నువ్వు చూడాలంటే మంచి ప్రార్థనా పరుడిగా మారిపో. అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ఆశ్చర్యకరమైన దేవుని సహాయాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఈ రోజు నేను మాట్లాడుతున్నటువంటి ఉపదేశము దేవుని యొక్క నిజమైన ఆశీర్వాదాలు మూడు రకాలైన వ్యక్తులకు రాబోతున్నాయి. మొట్టమొదటిగా మనం ఇప్పటి వరకు చెప్పుకుంటూ ఉన్నాం నీతిమంతుని తలపైకి ఆశీర్వాదాలు. నీతిమంతులు అనేవారు ఎలా ఉండాలి, ఎలా ఉంటే వారు నీతిమంతుల్లో లెక్కలోకి వస్తారు అనే విషయాన్ని మనం గమనిస్తూ వచ్చాం ఇప్పటి వరకు. రెండవదిగా నమ్మకమైన వారికి ఆశీర్వాదాలు వస్తాయంటున్నాడు దేవుడు. సామెతలు 28వ అధ్యాయం 20వ వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో మోషే కొరకు ప్రభు అంటున్నాడు, మోషే నా ఇల్లంతట్లో కూడా నమ్మకస్తుడు అని ప్రభువే సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడుగా ఉన్నటువంటి మోషే గురించి తన ఇంటి వారు చెడ్డగా మాట్లాడినా దేవుడు సహించలేకపోయాడంట. అతడు మీ అందరికీ పైవాడిగా ఉన్నాడు, యజమానుడిగా ఉన్నాడు, యాజకుడిగా ఉన్నాడు, సేవకుడుగా ఉన్నాడు. అతని గురించి మీరు ఎందుకు చెడ్డగా మాట్లాడారని వారితో వ్యాజ్యమాడటానికి ప్రభు వారు వచ్చారు. సంఖ్యాకాండం 12వ అధ్యాయము 5 నుండి మరి 9 వచనాలు.
యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోనును మిర్యాములను పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు,
నేను గూఢభావములతో కాదు,
నేను గూఢభావములతో కాదు
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనెను.
నా సేవకుడైన మోషేకి విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనను.
యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను.
చూసారా దేవుని బిడ్డలారా, దేవుడి ఇల్లంతట్లో నమ్మకస్తులుగా ఉన్నటువంటి సేవకుల గురించి కానీ లేకపోతే విశ్వాసుల గురించి కానీ ఎవరైనా మాట్లాడుకుంటూ ఉంటే వారి మీదకి దేవుని కోపము రగులుకుంటుంది. నా ఇల్లంతట్లో నమ్మకస్తులుగా ఉంటే నా సేవకుడి గురించి మాట్లాడటానికి మీరు ఎందుకు భయపడలేదు? తల్లిదండ్రులు తిట్టడానికి భయపడరు పిల్లలు, భర్తను తిట్టడానికి భయపడదు భార్య, భార్యని కాలుతో తన్నడానికి భయపడడు ఒక వ్యక్తి. నా ఇష్టం, నా స్వతంత్రం. దేవుని బిడ్డ, మంచిలోనే నువ్వు స్వతంత్రుడిగా ఉండాలి, కానీ చెడులో నువ్వు స్వతంత్రత నువ్వు దుర్వినియోగపరచుకోకూడదు. పిల్లలు తల్లిదండ్రులకి నమ్మకస్తులుగా ఉండాలి, యజమానులకి కింద పనివారు నమ్మకస్తులుగా ఉండాలి. నమ్మకస్తునికి హెచ్చైన దీవెనలు కలుగుతాయని సామెతలు 28:20 వచనం. నమ్మకమైన వారికి మెండుగా దీవెనలు ప్రభు అనుగ్రహిస్తానన్నాడు. నీకు ఇచ్చిన ధనం విషయంలో నమ్మకంగా ఉంటే అద్భుతాలు జరుగుతాయి. నీకు ఇచ్చిన కుటుంబం విషయంలో నమ్మకంగా ఉండాలి. మరి నీ సృష్టించిన దేవుని దృష్టికి నువ్వు నమ్మకంగా ఉండాలి. నువ్వు ఏ సంఘ సహవాసంలో అయితే ప్రభు నిన్ను స్థిరపరుస్తున్నాడో అక్కడ కూడా మీరు నమ్మకమైనటువంటి వారిగా ఉన్నప్పుడు దీవెనలు వస్తాయి. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 36, 37 వచనాలు. 12 మంది అపోస్తులు దేవునికి నమ్మకస్తులుగా ఉన్నారు కాబట్టి పటిష్టమైనటువంటి సంఘాన్ని వారు ఆది సంఘాన్ని స్థాపించగలిగారు. దైవజనమ, ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23 నుంచి 33 వచనాలు, కొలస్సీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. దేవుని కార్యాల్లో ఎవరైతే నమ్మకస్తులుగా ఉంటారో వారు గొప్ప సేవకులు అవుతారు, రాబో దినాల్లో గొప్ప పరిచారకులు అవుతారు. దేవుని చేతిలో వాడబడే బలమైన ఆయుధాలుగా దేవుడు వారిని తీర్చిదిద్దుతాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 27, 28 వచనాలు, మత్తయి సువార్త 25వ అధ్యాయము 31 నుండి 46 వచనాల్లో కూడా రాయబడి ఉన్నది. దేవుని వాక్యానికి నమ్మకస్తులుగా ఉన్నప్పుడు భక్తి కలిగినటువంటి క్రైస్తవ సహోదరులు మనం కలిగి ఉంటాం. ఒక భక్తి కలిగినటువంటి క్రైస్తవుని చూస్తే నామకార్థంగా ఉండి అప్పుడప్పుడే భక్తిలోకి వస్తున్న వారు కూడా వాళ్ళ భక్తి, వారి విశ్వాసం, వారి జీవిత విధానం చూసినప్పుడు అబ్బా నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న ఈ జీవితాలు ఎంత బాగున్నాయి అని నీ యొక్క విశ్వాస జీవితం ద్వారా ప్రభావితం చేయబడి క్రీస్తులో ఆ వ్యక్తి త్వర త్వరగా ఆత్మీయతలో ఎదగటానికి నువ్వు ఒక కారణంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నమ్మకమైన వాని తలమైన దీవెనలు రాబోతున్నాయి, ఆశీర్వాదాలు రాబోతున్నాయి. ఇక మూడవదిగా కనికరము గలవారు మీదకి దేవుని ఆశీర్వాదాలు దీవెనలు కృమ్మరించబడతాయి. సామెతలు 22వ అధ్యాయము 9వ వచనం, దయాదృష్టి గలవాడు తన ఆహారం కొంత దరిద్రులకు ఇస్తాడు, అట్టివాడు దీవెన దేవుని యొద్ద నుంచి పొందుకుంటాడని. సామెతలు 19వ అధ్యాయము 17వ వచనం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము తప్పకుండా చేస్తాడని. మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనం, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు. కనికరము కలిగిన హృదయం కలిగి ఉండాలి. మార్టిన్ లూథర్ అనేటువంటి ఒక గొప్ప దైవ సేవకుడు ఆయన మీటింగ్ ముగించుకొని వెళ్తున్నప్పుడు చలితో ఒక భిక్షగాడు ఉన్నప్పుడు తన పైన ఉన్నటువంటి కోట్ తీసి ఆ చలితో ఉన్నటువంటి వ్యక్తికి ఆయన వేశాడంట. ఆయన ఇంటికి వెళ్ళి పడుకున్నప్పుడు రాత్రి దర్శనంలో చూస్తూ ఉన్నాడు. మార్టిన్ లూథర్ దర్శనంలో పరలోకంలో యేసు ప్రభు వారే ఆ కోట్ వేసుకుని అటు ఇటు సంతోషంగా తిరుగుతూ ఉన్నారంట. అది చూడగానే ఆశ్చర్యం వేసింది. ప్రభువా, నేను బీదవాడికి ఇచ్చాను కదా కోటు, ఆ కోటు నువ్వేసుకున్నావంటే మీలో ఒకనికి చేసిన ఎడల అది నాకు చేసినట్లే అంటున్నాడు. ప్రభువా, మేమెప్పుడు నీకు ఆహారం పెట్టాం, మేమెప్పుడు నీకు వస్త్రాలు ఇచ్చాం, మేమెప్పుడు రోగంతో ఉన్నప్పుడు చూడటానికి వచ్చాము, నిన్ను మేము చూడటానికి రాలేదు కదా అంటే యేసయ్య అంటున్నాడు, మీ సహోదరులో ఒకనికి చేశారు కాబట్టి అది నాకు చేసినట్లే అంటున్నాడు. కనికరము గలవారు ధన్యులు, వారి కనికరాన్ని పొందుతారు. దేవుని బిడ్డలారా, కఠినమైన హృదయం అనేది దేవునికి ఇష్టం లేనటువంటిది. ఏదైనా నీ మనసులో మరి క్షమించలేని భావన ఉన్నా అది నువ్వు కనికరంగా మార్చుకో. ఎందుకంటే నువ్వు ఎవరినైతే వెంబడిస్తున్నావో ఆ దేవుడు కనికరము గలవాడు. నువ్వు కూడా అదే కనికరం నీ జీవితంలో ఆ దయ, ఆ వాత్సల్యత, ఆ ప్రేమ, ఆత్మ ఫలాలు నువ్వు కలిగి ఉంటే అద్భుతమైన ఆశీర్వాదాలు దేవుడు నిశ్చయముగా నీకు అనుగ్రహిస్తాడు. ఫలభరితమైనటువంటి ఆశీర్వాదంతో కూడిన క్రైస్తవ జీవితంలో నువ్వు కొనసాగలుగుతావు. ప్రార్థన చేద్దాం. అయ్యా, నీతిమంతులుగా ఉండుడి, నేను ఆశీర్వదిస్తాను అంటున్నా. నమ్మకమైన వారిగా ఉండుడి, నమ్మకమైన పని వారికి ఫలము అధికముగా ఉంటుంది, జీతమును సిద్ధపరిచాను అన్నావయ్యా. కనికరము గలవారిగా ఉండుడి, కనికరము గలవారు ధన్యులు, వారి కనికరం పొందుతారన్నావు. విత్తబడిన ప్రతి వాక్యము ప్రతి హృదయములో కూడా నూరంతలుగా ఫలింపజేయండి నాయన. అవి అనుదిన జీవితంలో వారు కలిగి ఉండిని అన్యోన్యమైన సహవాసంలో బహుగా వర్ధిల్లే వారిగా చేయండి. వారి కుటుంబాలకు వారిని ఆశీర్వాదకరముగా నిలబెట్టండి. వారు వెళ్ళిన ప్రతి చోట వారిని వెలుగుగాను, ఉప్పుగాను, సువాసనగాను ఉంచండి అయ్యా. నీ మహిమగల కార్యములతో, నీ ప్రత్యక్షతలతో నిన్ను నమ్ముకున్న నీ బిడ్డల్ని బలపరచండి అయ్యా. వారు కృంగిన స్థితిని ఆశీర్వాదకరమైన స్థితిగా రూపాంతరపరచండి డాడీ. కృంగిన వారు, కృషించిన వారు, వేదనతో ఉన్నవారు, ఇబ్బందుల పాలైనటువంటి వారు, అవమానం పాలైపోయినటువంటి వారు, అందరూ ఉన్న ఒంటరితనంతో బాధపడుతున్నవారు, రోగగ్రస్తమైన దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారిని దర్శించండి నాయన. వారి నీతికి తగిన ప్రతిఫలము వారికి అనుగ్రహించేవాడా రండి ప్రభువా. నీ రక్తమే ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా చేస్తుంది, విశ్వాసమే ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా చేస్తుంది అన్నావు. వారి క్రియలే వారిని నీతిమంతులుగా తీర్చిదిద్దుతాయని నువ్వు సెలవించినట్లుగా అయా నీ బిడ్డలను దర్శించండి ప్రభువా. ఓపికతోనూ ఓరముతోనూ సహనముతోనూ వారు నీ కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉండగా ఆ నిరీక్షణకు తగిన ప్రతిఫలం మీరు అనుగ్రహించండి అయ్యా. నీ మహోపకారములతో దర్శించండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారి కార్యములు సఫలీకృతం చేయండి నాయన. విచ్ఛిన్నమైనటువంటి కుటుంబాలని నీ మేలుతో తాకి ఐక్యపరచండి అయ్యా. దుష్టుని యొక్క కార్యములు ఏ గృహంలో ఉన్నవి లయపరచబడుగాక యేసునామంలో. అద్భుతమైనటువంటి ఆనందకరమైన శుభకార్యములతోనూ శుభదినములతోనూ నీ ప్రజలు ప్రహర్షించి ఆనందించే గొప్ప కార్యములతో నీ బిడ్డలను దర్శించి బలపరచమని క్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.